పిన్ వచ్చింది. పిన్నా శ్రీదేవి అంటే ఆంటీ ఆంటీ.
నువ్వు అన్నట్టు వేస్తున్నావు నింపుగా వేసింది మా అమ్మ. కొంచెం ఇప్పుడు అది పెసలు పెసలు అక్కడ.
ఉమ్.
నువ్వు లేకపోతే తొమ్మిది తొమ్మిది తీసి అమ్మ ఫోటోలు అందరూ ఒకసారి చేతులు
ఆ. లేదు, అందుకే వీడియో ఫోటో రెండు తీస్తున్నాను.
వేసిన వాళ్ళు వెనక్కి.
Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. ఏంటి హంగామా హడావిడి అని అనుకుంటున్నారా? అదేనండి, మొన్న ఆల్రెడీ మా ముందు వీడియోలో చూశారు కదా, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ వీడియో ముందు వీడియోలో పెట్టాం కదా, ఆ అమ్మాయిదే ఇప్పుడు గోధుమరాయి వేయడం అన్నమాట. పెళ్లి పనులు స్టార్ట్ చేయడం కోసం ముందుగా గోధుమరాయి అనేది వేసుకుంటాం కదా, ఆ వేడుక అనేది ఈరోజు జరుపుకుంటున్నామండి. అక్కడికి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి ఈ ఫంక్షన్ కోసం అని చెప్పి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరి బస్సులో నేను ఒక్కదాన్నే వెళ్తున్నానండి. మా పిల్లల్ని మా వారికి లంచ్ బాక్సులు అవి ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించేశాక, మా వారైతే నన్ను బస్సు ఎక్కించేశాక నేను వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ముందు రోజు నైటే మా ఆడపడుచు వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు కదా వచ్చిన పేరెంట్ వాళ్ళకి, వాళ్ళ కోసమని ఇక్కడ పల్ తాంబూలాలు అవి ఆ బాక్సుల్లో వేసి ముందుగానే రెడీ చేసి ఉంచుకుంటున్నారనమాట. మార్నింగ్ మార్నింగ్ హడావిడి గాబరా ఏం పడకుండా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి ఇక్కడైతే సెట్ చేసుకుంటున్నారు అన్నీ. ఇదిగోండి, మరుసటి రోజు గోధుమరాయి జరిగే రోజు మార్నింగ్ అనమాట ఇది. ఎర్లీ మార్నింగ్ లేచి మా ఆడపడుచు అయితే విఘ్నేశ్వర పూజ కోసం ఇవన్నీ తయారు చేయాలి కదా, వచ్చిన పేరెంటాలకి ఇవ్వటం కోసమని పులిహార, ఉండ్రాల పాయసం అవి దేవునికి పెట్టి వచ్చిన పేరెంటాలు ఇవ్వటం కోసం రెడీ చేశారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది డెకరేషన్ అండి. ఇప్పుడు కామనే కదా, ఏ చిన్న ఫంక్షన్ అయినా దానికి తగ్గట్టుగా ఏం కుదిరేటట్టు అది చేసుకోవడం, అదే ఇక్కడ చేశారనమాట. గోధుమరాయి కోసం ముందు విఘ్నేశ్వరుడి దీవెనలతో జరగాలని చెప్పి ఇక్కడ అలా కర్టెన్ వేసి సెట్ చేశారనమాట అమ్మాయి కూర్చోబెట్టడం కోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ నైట్ ప్యాక్ చేసి ఒక సైడ్కి ఉంచుకున్నారు. ఇదిగోండి, డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ముందు రోజు నైటే అమ్మాయి సెట్ చేసిందనమాట. ఈ విధంగా అమ్మాయి అమ్మాయి ఫ్రెండ్స్ కలిసి చేశారు. ఇక్కడ చూస్తున్నారా, మార్నింగ్ అనమాట. మార్నింగు టెన్ థర్టీకి ముహూర్తం అనమాట. గోధుమరాయి పసుపు దంచడం, పెసలు కోరడం అంటారు కదా. ఈలోగా మనం సర్దుకోవాల్సినవి ఉంటాయి కదా, మరి దాని కార్యక్రమం జరగాలంటే దానికి సంబంధించిన పనులని ఇక్కడ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, చేట జంగిడి అవి ముందు కొని ఉంచుకుంటారు. వాటికి పసుపు రాసి బొట్లు పెట్టి, ఇంకా తిరగలి రోకలి రోకలి రోలు దంచడం కోసం రోకలి రోల్లో పసుపు వేసి దంచుతారు. అవన్నీ వాటికి పసుపులు రాసి వచ్చిన పేరెంటాల పెద్దలు పేరెంటాలందరూ బొట్లు పెట్టి అమరుస్తున్నారన్నమాట ఇక్కడ.
నేను ఒంగోలు చేస్తాను అనుకుంటాను. నడుము రాదు, నడుము లేవు నాకు అసలు.
ఇక్కడైతే మా చిన్న ఆడపడుచు, మా అత్తమ్మ, ఇంకో దగ్గర బంధువులు ఆ దొడ్డ వచ్చి ఇంకా దగ్గర రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి సర్దుతున్నారన్నమాట పూజ కోసం.
వాళ్ళ పెళ్ళిళ్ళకి అందరికి ముగ్గురు పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయారు. దాని మీద అమ్మ ఏవో కాకర పువ్వులు పెడతావా? రెండు తోటి పువ్వులు పెట్టు.
ఇక్కడ చూస్తున్నారా, ముందుగా విఘ్నేశ్వర పూజకైతే అమర్చుకున్నారనమాట. అన్నీ చేసిన ప్రసాదాలు అవి, నైవేద్యము, ఉండ్రాల పాయసం, పంచామృతం, ఇంకా పులిహార ఇవన్నీ పెట్టి విఘ్నేశ్వర పూజకు అమర్చుకొని పెళ్లి కూతుర్ని అయితే తీసుకొని వచ్చారు. పెళ్లి కూతురికి బొట్టు పెట్టి పే పేరెంటాళ్ళందరూ అక్షింతలు వేసి తనైతే విఘ్నేశ్వర పూజ చేయడానికి కూర్చోపెట్టారనమాట. ఇదేంటంటే మా సాంప్రదాయం ప్రకారం ఈ వేడుకను పసుపు కొట్టడం, ఇంకా పెసలు కోడడం, అమ్మాయిని పెళ్లి కూతురుగా రెడీ చేయటం, ఇంకా పెళ్లి పనులు ఆ రోజు నుంచే స్టార్ట్ చేసుకోవటం అనేది గోదుప్రాయి అని అందరూ చెప్తామన్నమాట. ఈ వేడుకనైతే ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటాం. ఈ వేడుకను చేయడానికైతే ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకుని అమ్మాయి చేత చేయించి వచ్చిన పేరెంటాళ్ళ పేరెంటాళ్ళందరూ దీనికి పూజ కోసం ఈ రోకలి, తిరగలి ఇవన్నీ అమర్చి పసుపు కొట్టడం, పెసలు కోరడం అనేది అమ్మాయి చేత పేరెంటాళ్ళు చేయి వేసి చేయించి వాళ్ళు తనకి బొట్టు పెట్టి ఆశీర్వదించి శుభమ శుభంగా జరగాలి, పెళ్లి పనులు చక్కగా జరగాలి అని ఆశీర్వదిస్తారనమాట. ఆ రోజు నుంచే ఏ పెళ్లి పనులు ఏవైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే విఘ్నేశ్వర పూజ అవుతుంది.
ఓహో, ఎంతమంది సెల మెకానిక్లు ఉన్నారు, ఎవరికి నామాలు చదువులు
ఇలా విఘ్నేశ్వర పూజ అయితే అమ్మాయి కంప్లీట్ చేశాక ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా చెప్పాం కదా పసుపు కొట్టడం పెసలు కోయడం అనేది ముహూర్తం టైంకి పెద్దలు పేరెంటాలు అందరూ కలిపి చేయి వేసి అమ్మాయి చేత దంపిస్తున్నారనమాట. పసుపు కొట్టడం చేయిస్తున్నారు కార్యక్రమము. ఈ విధంగా జరుగుతుంది ఇక్కడ, చూస్తూ ఉండండి.
ఇప్పుడు నువ్వు అమ్మ కొంచెం
వెయ్యాలి పసుపు కొమ్మలు.
అందరు ఎక్కువ దంచకండి, గొండ అయిపోతే మళ్ళీ
మిల్లు లే మరొకటి మరొకసారి.
రాకలే సాయం చెయ్య.
అమ్మా పిన్ వచ్చింది. పిన్నా శ్రీదేవి అంటే ఆంటీ ఆంటీ.
నింపుగా వేసింది మా అమ్మ. కొంచెం వేసి ఇప్పుడు వదిలేరి అది పెసలు పెసలు అక్కడ.
ఉమ్.
లేకపోతే తొమ్మిది తొమ్మిది తీసి అమ్మ ఫోటోలు అందరూ ఒకసారి చేతులు
ఆ. లేదు, అందుకే వీడియో ఫోటో రెండు తీస్తున్నాను.
వేసిన వాళ్ళు వెనక్కి జరగండి.
ఆ, తీసాను.
ఇప్పుడు కోడి తీయాలా? కోడి చేసి తీయాలి కదా.
కోడు మూడు సార్లు కోడి చెయ్యి అది మాంసం.
ఇక్కడ పసుపు కొట్టడం అయ్యాక అమ్మాయి చేత మా అత్తమ్మ గారు అనమాట, తనకు అమ్మమ్మ అవుతారు, ఇంకా పెసలు కోరడం చేయిస్తున్నారు ఇక్కడ.
మొత్తం నువ్వే ఇసిరియాలి. మూడు సార్లు ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకోబెట్టి
పూర్వకాలంలో మన ఆహారం బియ్యం దంచుకొని పప్పులు ఇసురుకొని మన వాడుకకి ఉపయోగించుకునే వాళ్ళం. ఇదేంటంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెళ్ళైన ఆడవాళ్ళు భవిష్యత్తులో పెళ్ళయ్యాక ఇలాంటి పనులన్నీ నేర్చుకోవాలి అని చెప్పి సాంప్రదాయంగా ఈ రోజున ఇలా నేర్పించేటట్టు స్టార్ట్ చేసేవారు అనమాట.
మూడు సార్లు చెప్పు.
ఇప్పుడైతే మిక్సీలు, మిల్లులు ఇలాంటి కరెంట్ ఐటమ్స్ అన్నీ వచ్చి అందరం ఆడవాళ్ళం సుఖమైపోయాము. ఇప్పుడు ఇవి వాడవలసిన పని లేదు కదా. ఇప్పుడు ఏమైనా బియ్యం దంచండి, పెసలిసిరండి అని ఏమైనా చెప్పారంటే ఆ రోకలతో దం కొట్టేస్తామన్నమాట ఆడవాళ్ళము. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఏదేమైనా సరే మన పెద్దలు పెట్టిన సాంప్రదాయాలు అయితే ఊరకనే ఉండవు కదా, మన మంచి కోసమే. వీలైనంత వరకు ఇలా చేసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
ఇలా కార్ ఇలాంటి కార్యక్రమంలో ఇలా ఇవి ఉపయోగించి ఇలా చేయటం వల్ల కొత్తగా వచ్చి ఇప్పుడు న్యూ జనరేషన్లో ఉండే పిల్లలకి ఇలాంటి వస్తువులతో అప్పుడు చేసేవారా అలాంటి పనులు అని కూడా తెలుస్తుందన్నమాట. చాలామంది పిల్లలకు రోలు, రోకలి, తిరగలి వీటి గురించే తెలీదు. ఆశ్చర్యంగా చూస్తారు ఇప్పుడు రోజుల్లో అయితే తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే పిల్లలు ఇవి ఇవేంటి అని. ఇక్కడైతే వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ ఒక్కొక్కరుగా పసుపు కొట్టడం, పెసలు కోరడం అనేది చేస్తున్నారు.
అందరూ వెయ్యండి అమ్మా, వచ్చిన వాళ్ళు అందరూ ఒక్కరు లైన్ కదా. తెలుస్తుందిలే అమ్మా, దీనికి ఇచ్చి నిలబడతారు అందరు చెయ్యలు తెలుగు.
ఫొటోస్ కూడా తీస్తున్నారు మధ్య మధ్యలో.
నువ్వేనా పెళ్లి కూతురు? అది కదా.
ఇది నిల్చుంది అక్కడ ఇక్కడ. ఆ.
ఇక్కడైతే నేను పెసలు ఇసురుతున్నాను అనమాట.
దెబ్బ ఖాళీ అయిపోయింది అక్కడ. ఉమ్. పెద్ద అయిపోద్ది పక్కగా, వ్లాగ్ పెద్ద అయిపోద్ది. పోతున్నావా?
ఇక్కడ చూస్తున్నారా మా చిన్న చిచ్చర పిడుగు, మా మరిది వాళ్ళ పాప. ఆల్రెడీ మా ముందు వీడియోస్లో చూసుంటే మీకు తెలుస్తుంది. మా మరిది వాళ్ళ పాప అనమాట. తిను కూర్చుండిపోయింది పెద్ద పేరెంటర్ లాగా చూ కూర్చొని అక్కడ వేసి చేసేస్తుంది అనమాట పని. ఇక్కడైతే వచ్చిన పేరెంటాలకి బొట్లు పెట్టి గంధం రాసి అక్షింతలు వేయమని అమ్మాయికి ఆశీర్వదించమని ఇస్తున్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తమ్మ అమ్మాయి గిఫ్ట్ ఇస్తుంది, తాంబూలం ఇస్తే అందుకుంటున్నారు. అలా ఒక్కొక్కరికి ఇస్తుంది మా చిన్న ఆడపడుచు.
ఉమ్, ఫోటో కూడా తీసాను.
ఇక్కడ చూస్తున్నారు, ఈవిడ మా వారి అత్త అనమాట, నాకు దొడ్డ అవుతారు.
ఓకే.
తినైతే మా తోటికోడలు, తిని ఇంకో తోటికోడలు అనమాట.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
తిను చిన్న ఆడపడుచు వాళ్ళ పాప.
ఉమ్, ఓకే.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అందుకుంటున్నాను.
ఉమ్, ఓకే.
అందరం అలా వచ్చిన పేరెంట్ అందరూ అయిపోయాక మాకు ఇచ్చింది మేము తీసుకున్నాము. తర్వాత ఇక్కడ అన్ని కార్యక్రమాలు అయిపోయాయి కదా, ఇంకా అమ్మాయికి హారతి ఇవ్వాలని చెప్పి పేరెంట్ వాళ్ళందరం కలిపి హారతి ఇచ్చాము. ఇక్కడైతే మా తోటికోడలు సాంగ్ హారతి పాట అయితే పాడుతుంది.
హారతులు వారి జనులార లక్ష్మీదేవికి, పదునాలుగు లోకముల ఏలే విష్ణుమూర్తికి, ఆ విష్ణుమూర్తికి.
ఈ సాంప్రదాయం ప్రకారం ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ పేరెంటాలకి ఉండ్రాళ్ళ పాయసం ఇంకా పులిహోర ప్లేట్లలో వేసి సప్లై చేస్తున్నాం అన్నమాట అందరం కలిసి.
నీకే ఎక్కువసేపు తీస్తాను నీకే.
ఇంకా ఆడవాళ్ళు రెడీ అయ్యామంటే మరి ఇలాంటి కార్యక్రమంలో మస్టర్డ్గా ఉండవలసింది ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ రన్నింగ్ ఇవే కదా. రీల్స్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. అంత వర్క్ అయిపోయాక మా చిన్నాడపడుచు వాళ్ళ పాప, నేను, తను, ఇంకా మా తోటి కోడళ్ళు ఇలా అందరం కలిసి చేసామన్నమాట. చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు పెళ్ళి కాబోయే అమ్మాయిలు అయితే ఏ కార్యక్రమంకి ఏం చేసుకోవాలని చెప్పి ముందుగా ప్రీ ప్లానెడ్గా ఉంటున్నారు కదా, అలాగే ఇక్కడ కూడా జరుగుతుందన్నమాట. మేమైతే వెళ్ళాము అలా సడన్గా, సర్లే ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి కదా అని చెప్పి అందరం కలిసి ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. సడన్గానే ఇలా చేసుకున్నాము, సడన్గా చేసాము, కాకపోతే బాగానే వచ్చాయి. మా ఆడపడుచు వాళ్ళందరూ మా వదిన చూసి బాగుంది సరదాగా అయ్యిందిలే అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట వచ్చిన వాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇలా ఈరోజు అయితే ఈ కార్యక్రమం అయ్యాక ఇంక ఈరోజు నుంచే స్టార్ట్ చేద్దామనేసి వాళ్ళ డాడీ అయితే పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు పెళ్లి కార్డులు అవి కొట్టించుదామని చెప్పి సెలెక్ట్ చేయడం కోసం అయితే ఆ పనుల మీద తిరుగుతున్నారనమాట. ఇంకా మరి వన్ మంతే ఉందన్నమాట పెళ్లి ముహూర్తంకి. ఆ టైంకి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ఎయిటీన్ అనమాట మ్యారేజ్. ఈ వన్ మంత్ గ్యాప్లో మరి మ్యారేజెస్ మ్యారేజ్ పనులన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. మరి ఈరోజే స్టార్ట్ చేయాలని చెప్పి ఆ పనుల మీద ఉన్నారనమాట మగవాళ్ళు అయితే. మా వీడియోలో మొత్తం ఆడవాళ్ళదే కాబట్టి ఈ హంగామా అందరూ ఆడవాళ్ళమే కనిపిస్తాం ఇందులో. ఈ రీల్లో చూస్తున్నారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని కూడా ఇక్కడ యాడ్ అయిపోయారనమాట. వాళ్ళ చేత కూడా అలా వేయించేసాం స్టెప్స్ చిన్నవి.
వాళ్ళు ఎప్పుడు వేయలేదు, కానీ మా మరదలు మాధవి వచ్చి మా మమ్మల్ని కూడా జాయిన్ చేసింది ఇందులో అని అంటున్నారనమాట. ఇక్కడైతే కార్యక్రమాన్ని అయ్యాక మేమంతా దగ్గర బంధువులు, మా చిన్న ఆడపడుచు వాళ్ళు, నేను అలా ఉండి లంచ్ అవి కంప్లీట్ చేసాం అక్కడే అనమాట. వదిన చేస్తే భోజనం అవి చేసాక అందరం వాళ్ళ ఇంటికి వాళ్ళు, మా ఇంటికి నేను బయలుదేరిపోయాను. ఇక్కడ బస్సు పైన నాకు అన్నయ్య ఎక్కించేశారు. ఈవినింగ్ ఫైవ్కి అక్కడ స్టార్ట్ అయ్యాను. ఇంటికి వచ్చేసరికి అయితే నాకు సిక్స్ థర్టీ ఇలా అయిపోయింది. మా వారైతే వస్తామని కాల్ చేశారు. బస్ స్టాప్కి వచ్చి నన్ను రిసీవ్ చేసుకోవడానికి వస్తానన్నారని చెప్పారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చింది పెళ్లి కూతురు తయారు చేసి మా మా అతనికి.
మా చిన్నోడికి పట్టుకొని తీసుకొని మా వారైతే కాంప్లెక్స్కి వచ్చారనమాట నన్ను పికప్ చేసుకోవడానికి. వాడికి నేను వీడియో ఆన్ చేసేసరికి నేనేం చెప్పలేదు వాడికి, కానీ వాడే వాడికి ఏం తోచితే అది మాట్లాడేస్తున్నాడు అక్కడ. కానీ కరెక్టే మాట్లాడాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఏదైనా హంగామా అయ్యాక మరి పిక్స్ దిక్కున్నా ఉంటామా? అందరం అయితే అలా ఫోజులు ఇస్తూ ఫొటోస్ అయితే దిగామన్నమాట. వీళ్ళు పెళ్లి కూతురు అమ్మా నాన్నలు, అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్క ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగామండి. వీళ్ళైతే మా ముగ్గురు ఆడపడుచులతో కలిసి నేనైతే ఇక్కడ తీసుకున్నాను పిక్కు. ఇక్కడ చూస్తున్నారు కదా మా ఆడపడుచు హస్బెండ్స్, మా మామయ్యలు. ఈ విధంగా అయితే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి గోధుపురాయి కంప్లీట్ అయ్యిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.